నమస్కారం, నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని గ్రీవెన్స్లో కలిసి ఏదైతే కనిగిరి రిజర్వాయర్కి సంబంధించినటువంటి రిజర్వాయర్లో చేపల మత్స్య సంపద మత్స్య సంపదను వేలం వేసేదానికి అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రయత్నాలను విరమించుకొని మాకు న్యాయం చేయమని చెప్పి కలెక్టర్ గారిని కోరడమైంది. గౌరవ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తామని చెప్పారు. వారికి ఈ సందర్భంగా మా సొసైటీ పరిధిలో ఉండేటువంటి ఏదైతే గిరిజన హరిజన మత్స్యకారుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే కనిగిరి దువ్వూరు చెరువు పరిధిలో ఉండేటువంటి కనిగిరి రిజర్వాయర్లో మా వాళ్ళందరూ కూడా ఏడు వందల మంది సభ్యులుగా ఉంటూ దాదాపు మూడు మండలాల పరిధిలో ఇరవై ఒక్క గ్రామాల ప్రజలు అక్కడ చేపల వేట ఆధారంగా జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ యొక్క మత్స్య సంపదను కానీ వేలం వేస్తే గిరిజనులు, యానాదులు, అలాగే కొంతమంది దళితులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని మాకు న్యాయం చేయండి, ఆ వేలాన్ని వాయిదా వేయమని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కోరగా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అందుకు గౌరవ కలెక్టర్ గారికి ఏదైతే మన గాంధీ జన సంఘం మత్స్యకార సహకార సంఘం తరపున, సంఘం సభ్యుల తరపున కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.